హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము మీ ఫోన్పే యాప్లో UPI PIN చేంజ్ కానీ రీసెట్ కానీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మీ ఫోన్పే యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి లెఫ్ట్ హ్యాండ్ కార్నర్లో ఒక ప్రొఫైల్ పిక్చర్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు పేమెంట్ మెథడ్స్ అనే ఆప్షన్ వచ్చింది. ఇందులో బ్యాంక్ అకౌంట్స్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయాలి. మీకు ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ కనుక మీ ఫోన్పేలో లింక్ అయి ఉంటే కనుక మీరు దేని పిన్ నెంబర్ చేంజ్ చేయదలుచుకున్నారో ఆ అకౌంట్ని సెలెక్ట్ చేయండి. నాకు ఒకటే అకౌంట్ ఉంది కాబట్టి నేను దాన్నే సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ మీకు UPI PIN reset, change అని టూ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. కొన్నిసార్లు మనం యూపీఐ పిన్ మర్చిపోతూ ఉంటాము. అలాంటప్పుడు ఈ రీసెట్ అనే ఆప్షన్ని వాడచ్చు. అదర్వైజ్ మీకు సెక్యూరిటీ పర్పస్ కోసము ఆల్రెడీ ఉన్న పిన్ చేంజ్ చేసి కొత్త పిన్ పెట్టదలుచుకుంటే కనుక ఈ చేంజ్ అనే ఆప్షన్ని వాడచ్చు. సో ఈ రెండు ఆప్షన్స్ ఎలా వాడాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఈ చేంజ్ ఆప్షన్ని చూపిస్తాను. సో చేంజ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయగానే enter six digit old U P I PIN అని వచ్చింది. సో ఇక్కడ మీరు మీ old U P I pin number enter చేయాలి. దాని మీద క్లిక్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ ఎంటర్ న్యూ యూపీఐ పిన్ అని వచ్చింది. సో మీరు ఏ పిన్ నెంబర్ అయితే పెట్టదలుచుకున్నారో అది ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి మళ్ళీ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. సో మళ్ళీ ఇంకోసారి కన్ఫర్మేషన్ కోసం అదే కొత్త పిన్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి మళ్ళీ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. సో కొంచెంసేపు వెయిట్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ సక్సెస్ఫుల్లీ అప్డేటెడ్ యూపీఐ పిన్ అని వచ్చింది. సో మీరు నెక్స్ట్ టైం ట్రాన్సాక్షన్స్లో మీ కొత్త యూపీఐ పిన్ నంబర్ గుర్తుంచుకుని అదే ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు రీసెట్ ఆప్షన్ గురించి చూద్దాము. కొన్నిసార్లు మనం మన పిన్ నంబర్ మర్చిపోతూ ఉంటాము. సో అలాంటప్పుడు ఈ రీసెట్ అనే ఆప్షన్ వాడచ్చు. సో రీసెట్ అనేది క్లిక్ చేద్దాం. క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఏదర్ ఆధార్ కార్డ్తో కానీ మనము మార్చచ్చు, లేదంటే debit or A T M card option use చేసి కూడా మార్చచ్చు. సో నేను ఇక్కడ debit A T M card option select చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఈ ప్రొసీడ్ అనే బటన్ మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేశాక ఇక్కడ మీకు ఏటీఎం కార్డ్లో లాస్ట్ సిక్స్ డిజిట్స్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత valid up to month and year enter చేయండి, కార్డ్ మీద ఉన్న నంబర్స్. అది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ప్రొసీడ్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే మీకు బ్యాంక్ నుంచి ఒక ఓటీపీ వస్తుంది.
సో అది ఇక్కడ ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. నాకు ఆటో అప్డేట్ ఉంది కాబట్టి. ఒకవేళ మీకు ఆటోమేటిక్గా ఏ ఫెసిలిటీ లేనప్పుడు మీరు మీ మెసేజెస్లోకి వెళ్ళి వచ్చిన ఓటీపీని చూసుకుని అది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో తర్వాత ఈ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీ ఏటీఎం పిన్ ఏదైతే ఉందో, మీ డెబిట్ కార్డ్ పిన్, అది ఎంటర్ చేయాలి. ఇవన్నీ మన సెక్యూరిటీ పర్పస్ కోసం అడుగుతుంది బ్యాంక్. సో అది ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు ఏ యూపీఐ పిన్ అయితే సెట్ చేయదలుచుకున్నారో ఆ పిన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఈ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. చేయగానే మళ్ళీ కన్ఫర్మేషన్ కోసం అదే నంబర్ని మరొకసారి ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి మళ్ళీ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ యూపీఐ పిన్ సక్సెస్ఫుల్లీ సెట్ అని వచ్చింది. సో దీని అర్థం మీ యూపీఐ పిన్ రీసెట్ అయినట్టే. సో మీరు ఫ్యూచర్లో నెక్స్ట్ ట్రాన్సాక్షన్స్ ఏది చేయాలనుకున్నా ఈ కొత్త పిన్ నంబర్ వాడి చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా మనము మన యూపీఐ పిన్ చేంజ్ కానీ రీసెట్ కానీ చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.